మహమ్మద్ ఇలియాస్ పుట్టినరోజును పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ ఆటో యూనియన్ ఆధ్వర్యంలోని ప్రభుత్వ హాస్పిటళ్లలోని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. kamareddy జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ యూత్ జిల్లా అధ్యక్షులు మహమ్మద్ ఇలియాస్ పుట్టినరోజును పురస్కరించుకుని Congress party Kamareddy auto union ఆధ్వర్యంలో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నిరుపేద ప్రజలకు పుట్టినరోజును పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆటో యూనియన్ అధ్యక్షులు లడ్డు, ఉపాధ్యక్షులు రాజు, కోశాధికారి రవి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ కుమారుడు మహమ్మద్ ఇలియాస్ పుట్టినరోజును పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో kamareddy ఏరియా ప్రభుత్వ హాస్పిటళ్లలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఇలియాస్ భాయ్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఆటో యూనియన్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మొహమ్మద్ షబ్బీర్ అలీ తనయుడు ఇలియాస్ భాయ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా ఆటో యూనియన్ నుంచి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది గవర్నమెంట్ హాస్పిటల్. ఇలియాస్ అన్న గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
kamareddy గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రిలో అన్నదాన అన్నదాన ప్రోగ్రాం జరుగుతున్నది. ఎందుకనగా మొహమ్మద్ అలీ షబీర్ గారి కొడుకు ఇలియాస్ భాయ్ బర్త్డే సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన ప్రోగ్రాం జరుగుతున్నది. ఇది కాంగ్రెస్ ఆటో యూనియన్ లడ్డు ఆధ్వర్యంలో ప్రోగ్రాం జరుగుతున్నది. ఇలియాస్ భాయ్కి ఈరోజు మా ఆటో యూనియన్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి ఇలియాస్ భాయ్ పుట్టినరోజు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మా ఆటో యూనియన్ తరఫు నుంచి కోరుకుంటున్నాం.
ఈరోజు గారి తనయుడు కొడుకు ఇలియాస్ గారి జన్మదిన శుభ జన్మదిన వేడుకలు లడ్డు ఆధ్వర్యంలో ఆటే అన్న అన్నదానం కార్యక్రమం జర జరగడం జరుగుతుంది. ఇలియాస్ అన్నకు ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి ఇలియాస్ అన్నకు.